Hey guys, welcome to my little world. ఇవాళ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కోటి దీపోత్సవం చూడడానికి వెళ్తున్నాం. మేము రీచ్ అయ్యేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయింది. మేమే చాలా ఎర్లీగా స్టార్ట్ అయ్యామనుకున్నాం, కానీ మేము వెళ్ళేసరికి చాలా రష్ ఉండే అక్కడ. చాలా మనం అక్కడికి ఎంత ఎర్లీగా వెళ్తే అంత బెటర్. అక్కడ ఉన్న రష్కి మనకి ఆ బెంచ్ దొరకడం చాలా కష్టం. ఫైనలీ ఒక ప్లేస్ అయితే దొరికింది. చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు, చాలా బాగుంది, చాలా బాగా. మేము మండే రోజు వెళ్ళాము. ఆ రోజు స్పెషల్ ఏంటంటే కాశీ జ్యోతిర్లింగ మహాపూజ జరిగింది. అండ్ చాగంటి గెస్ట్గా చాగంటి గారు వచ్చారు. చాగంటి గారు ప్రవచనాలు చాలా బాగా ఇచ్చినుండే, బాగా అనిపించింది. అండ్ ఆ రోజు ఇంకేం జరిగింది అంటే కాశీ విశ్వేశ్వర విశాలాక్ష్మి కళ్యాణం జరిగింది. చాలా అద్భుతంగా అనిపించింది. అసలు అనుకోలేదు ఈసారి కోటి దీపోత్సవంకి వెళ్తామని, అంత సడన్. మేబీ దేవుడు ఇక్కడికి రప్పించుకున్నాడేమో. మొత్తానికి oil bottles and match box వత్తులు ఇచ్చేసారు మాకు. ఇచ్చిన టేబుల్కి కొన్ని కొన్ని ఇచ్చారు కాబట్టి మాకంటే మాకు అని ఆయిల్ బాటిల్స్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఒకటి వెలిగించిన దేవుడికే, పది వెలిగించిన దేవుడికే, అంతే కదా, ఎందుకు దానికోసం అలా కొట్టుకోవడం అనిపించింది. మా వేదాంశ అయితే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉండే, నేను వెలిగిస్తాను నేను వెలిగిస్తాను అని. నెక్స్ట్ ఏమైందంటే మా వేదాంశకి వాష్రూమ్ వస్తుంది అని అన్నాడు. సో మేము అలా బ్యాక్ సైడ్ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళాక అక్కడ విఐపి ఎంట్రన్స్కి కొంచెం రూట్ అలో చేస్తున్నారు వేరే వాళ్ళని కూడా. సో అలా మేము లోపలికి వెళ్ళిపోయాము. అది లక్కీగా దొరికింది మాకు, అసలు అలా దొరకదు, కానీ అది మా అదృష్టం అనుకోవాలి. లోపలికి అంటే చాలా స్టేజ్కి చాలా దగ్గరికి వెళ్ళిపోయాము. అక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళు, కోలాటం ఆడేవాళ్ళు, ఇంకా డ్యాన్స్ చేసేవాళ్ళు చాలా బాగుండే. అండ్ అక్కడ పెద్ద శివలింగం ఉంది. శివ శివలింగంకి కూడా అభిషేకాలు, పూజలు, హారతులు అవన్నీ చేశారు. పైనుంచి ఆ ఫ్లవర్స్, అవి శివుడికి వేసిన ఫ్లవర్స్ మా మీద పడుతుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చినుండే. అండ్ అక్కడ లైటింగ్స్ పెట్టారు, అవి ఇట్లా రొటేట్ అవుతున్నాయి ఇటు సైడు అటు సైడు. చాలా బాగుండే అవి చూడ్డానికి. ఎటు చూసినా లైట్స్, దీపాలు వెలిగించిన తర్వాత కోటి దీపాలు అన్నందుకు నిజంగా అన్నీ ఉన్నాయా అన్నట్టు అనిపిస్తుంది. చాలా లైట్స్, మొత్తం ఆ ప్లేస్ మొత్తం లైట్స్తో నిండిపోతుంది, అంత బాగుంది. ప్రతి ఒక్కరూ కంటిన్యూస్గా శివనామ స్మరణ చేస్తూనే ఉంటారు. అక్కడ జరిగిన డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి మీరే, మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది.
చాలా బాగుంది కదా చూడటానికి. ఇంకొకటి నేను షాక్ అయిన విషయం ఏంటంటే, ఒక అతను యాజ్ it is శివుడిలాగానే గెటప్ వేసుకుని ఉండే. రియల్గా శివుడే కళ్ళ ముందు ఉన్నాడా అన్నట్టు అనిపించింది. అతను ఓన్లీ జస్ట్ కనురెప్పలు ఆడించడం, బ్రీత్ తీసుకోవడం, ఈ రెండే తప్ప రిమైనింగ్ అసలు ఇంక ఏమీ లేదు. అప్పుడు స్టాచ్యూ లాగా ఉండే అసలు. అతను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలానే ఉన్నాడు. అసలు ఎంత గ్రేట్ అనిపించింది. ఇంకా అఘోరి వేషం వేసుకున్నారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ. రియల్గా శివుడినే చూస్తున్నామా అన్నట్టే అనిపించింది నాకు. ఇది చాలా చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ హారతులు వెలిగించిన తర్వాత ఆ ప్లేస్ మొత్తం చూడండి, లైటింగ్తో ఎంత బాగుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ముగ్గులు. మేము లోపలే వెలిగించేసాము హారతి, బయట వెలిగించడానికి అవ్వలేదు. లోపలికి వెళ్ళాం కాబట్టి చాలా టైమే అక్కడ స్పెండ్ చేసాము. మొత్తానికి బయటకు వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. అప్పుడు స్టార్ట్ అయ్యి ఇంటికి రీచ్.